మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల శ్రీరామ్ నగర్ కాలనీలో గుర్తు తెలియని వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. అతనితో ఉన్న సహచరుడు ఇచ్చిన కథనం ప్రకారం బోరబండలో నివాసం ఉంటున్న రాజేందర్ 42 సంవత్సరాలు వృత్తిపరంగా డబ్బుల నిమిత్తం సహచరుడు మాణిక్యంతో కలిసి చిన్న చిన్న వడ్డీ వ్యాపారం చేసి జీవనం సాగిస్తూ ఉండేవాడు. అదే పనిగా బాలాజీనగర్ శ్రీరామ్ నగర్ కాలనీలో నివాసం ఉంటున్న పెంటాచారి ఆర్ఎంపీ డాక్టర్ కి ఇచ్చిన డబ్బుల వసూళ్ల నిమిత్తం సోమవారం రాత్రి 11:30 నుండి 12 గంటల మధ్య సమయంలో రాగా అతను ఉదయం మాట్లాడదామని పంపించాడని మాణిక్యం మరియు మృతుడు రాజేందర్ శ్రీరామ్ నగర్ కాలనీలో గణపతి ఆలయం సమీపంలో ఇద్దరూ కలిసి మద్యం సేవించడంతో ఉదయం వారికి రాజేందర్ మృతి చెంది ఉన్నాడని తెలిపారు. సిఐజి నాగరాజు మరియు రాచకొండ క్లూస్ టీమ్ ఎంక్వైరీ చేస్తున్నారు.
తర్వాత రండి అనేసి అని చెప్పి చెప్పడంతో వీళ్ళిద్దరు అప్పటికే వీళ్ళ మోటార్ సైకిల్ పంక్చర్ అవుతుంది. ఎక్కడ దుకాణాలు చూస్తే ఫెస్టివల్ కాబట్టి క్లోజ్ అయ్యింది. పొద్దున్నే పంక్చర్ చేసుకొని పోదామనేసి అని చెప్పి ఇక్కడ ఖాళీగా ఉండడంతో ఇక్కడ కూర్చొని మళ్ళీ ఉన్నారు. ఆ తర్వాత పొద్దున్నే లేచి చూసేసరికి నాకు పడుకొని ఉన్నాడు, వీళ్ళిద్దరు మాట్లాడుతూనే ఉన్నారు. పొద్దున్నే లేచి లేపేసరికి వాళ్ళ రాజేందర్ స్నేహితులు లేచలేకపోవడంతో వాటర్ బాటిల్ తెచ్చి కడిగినా కూడా కదలకపోవడంతో చనిపోయినాడని నిర్ధారించుకొని పోలీస్ ఇంటిమేషన్ జరిగింది. వచ్చినాం, సీన్ ఆఫ్ క్రైమ్ చూసినాం. ప్లస్ క్లూస్ టీమ్ను కూడా పిలిపించడం జరిగింది. ప్లస్ పోస్ట్ మార్టం తర్వాత రాజేందర్ యొక్క మృతికి గల కారణాలు పూర్తిగా తెలుసుకొని తదనుగుణంగా విచారణ చేపట్టబడుతుంది. ఈరోజు ఉదయం మాకు డైలమేట్ కాలనీ అంటే ఒక వ్యక్తి ఇక్కడ చనిపోయి ఉన్నాడు అనేసి అని చెప్పి, శ్రీరామ్ నగర్ కాలనీలో చనిపోయి ఉన్నాడు అనేసి అని చెప్పి సమాచారం వచ్చింది. ఎమ్మటే పెట్రోల్ కార్ వచ్చి వెరిఫై చేసినాం. ఏంటంటే రాజేందర్ అండ్ మాణిక్యం అనేసి అని చెప్పి ఇద్దరు స్నేహితులు గత 20 సంవత్సరాలుగా కబీర్ నగర్ బోరబండలో కలిసి ఒకే రూమ్లో నివసిస్తున్నారు. మాణిక్యం అనే అతను ఫైనాన్స్ వ్యాపారం ఏదో చేస్తున్నాడు. ఇక్కడ మన శ్రీరామ్ నగర్ కాలనీకి చెందినటువంటి పెంటాచారికి ఫైనాన్స్ అమౌంట్ ఏదో ఇచ్చినాడు. ఆ అమౌంట్ కలెక్షన్ కోసం ఇద్దరు కలిసి నిన్న సాయంత్రం 7 గంటలకు అక్కడి నుంచి బయలుదేరేశారు. బాలాజీ కాలనీ దగ్గర లిక్కర్ కన్జ్యూమ్ చేసినారు. మళ్ళా వచ్చేసి 2 బాటిల్ కూడా తీసుకున్నారు. పెంటాచారిని.